Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ Lalitha Sahasranamam ఎలాగ చదవాలో తెలుసుకుందామండి. జ్ఞాన శ్లోకాన్ని మొత్తం ఒకసారి నేను చదివి వినిపిస్తాను. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌళీస్పరే తారానాయక శేఖరం స్మితముఖిం ఆపీన వక్షోరుహాం పాణిభ్యమలిపూర్ణరత్నశచకం రక్షోప్తలం బిభ్రతిం సౌమ్యం రత్నఘటాస్తరక్తచరణం ధ్యాయేత్ పరామంబికం అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశపుష్పబాణచాపం అనిమాదిభిరారుతమయూహైః అహమిత్యేవ విభవయే భవానీం ధ్యాయేత్ పద్మాస్తనస్థం వికసితవదనం పద్మపత్రాయతాక్షిం హేమాభం పీతవస్త్రం కరకలితలసద్ధేమ పద్మం వరాంగిం సర్వాలంకారయుక్తం సతతమభయదం భక్తనమ్రం భవానీం శ్రీవిద్యం శాంతమూర్తిం సకలసురంతం సర్వసంపత్ప్రదాతిం సకుంకుమ విలేపనమలికచుంబికస్తూరికం సమందహసితే క్షణం ససరచాపాపాసాంకుశాం అశేషజనమోహినీం కరుణామాల్యభూషోజ్వలం జపాకుసుమభాసురం జప విఘ్నేశ్వరే దంబికం. ఇది శ్రీ Lalitha Sahasranamam యొక్క ధ్యానం అండి.
జ్ఞాన శ్లోకం యొక్క అర్థం వీడియో చేయడం జరిగిందండి. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాం. లింక్పై ట్యాప్ చేసి లాంగ్ ప్రెస్ చేస్తే it will be open. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి.